హలో ఎవ్రీవన్, వేరుశనగ పప్పుల్ని రాత్రిపూటే మనం నానబెట్టుకోవాలి. ఒక 12 అవర్స్ పైనే నానబెట్టుకోవాలి వీటిని. ఆ తర్వాత మనం ఈ నీళ్లు తీసేసి మంచినీళ్ళతో కడిగి ఒకసారి మనకి వేరుశనగ పప్పులకి సరిపడా నీళ్లు పోసుకుని కుక్కర్లో పెట్టి ఒక 4-5 విజిల్స్ అయితే రానివ్వాలి. ఇలా రానిచ్చాక పూర్తిగా ఆరాక మనం తీసి పక్కన పెట్టుకుని వడకట్టుకోవాలి. ఇది పిల్లలకి ఈవినింగ్ స్నాక్ టైంలో చాలా బాగుంటుంది. అలాగే చాలా తొందరగా అయిపోతుంది, చాలా హెల్తీగా కూడా ఉంటుంది. అలాగే చట్పటా తినాలన్నా కూడా చాలా బాగుంటుంది. మనం ముందే నానపెట్టుకుని ఉంటే కనుక చేయడం అయితే చాలా తొందరగా అయిపోతుంది. అలాగే పిల్లలకు మనకి ఎవరికైనా సరే చాలా హెల్తీగా ఉంటుంది. ఈవెన్ డైటింగ్ చేసే వాళ్ళకు కూడా ఇది మంచి ప్రోటీన్ కాబట్టి ఈవెన్ డిన్నర్ టైంలో కూడా ఇది తినొచ్చు చక్కగా. చాలా హెల్తీగా ఉంటుంది. అలాగే పొట్ట నిండిపోతూ ఉంటుంది. అలాగే దీంట్లో మనం పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, టమాటో ఇంకా వేసుకుంటే క్యారెట్ తురుము, అలాగే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. నేను కొంచెం అల్లం తురుము కూడా వేసాను. తర్వాత ఉప్పు, నిమ్మకాయ పిండుకోవాలి. దీంట్లో chat masala ఉంటే కనుక chat masala వేసుకోవాలి. నేను కొంచెం కారం వేసాను, chat masala లేదు, కొంచెం గరం మసాలా వేసాను దాని బదులు. ఇంకా అంతే. ఇవి వేసుకున్నాక మనం మంచిగా చేత్తో బాగా కలుపుకొని ఆ తర్వాత మనం పల్లీల్ని కలుపుకోవాలి. మనకి చేత్తో బాగా కలిపినప్పుడు కొంచెం నీరులాగా వస్తుంది కదా, అలా వస్తే మనకి ఫ్లేవర్ బాగా పట్టుద్ది. ఊరికే స్పూన్తో కలిపితే మనకి అంత టేస్ట్ అయితే రాదు. తర్వాత పల్లీలు కూడా వేసి ఇలా మంచిగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. ఇది ఈవినింగ్ మా అబ్బాయి వచ్చినప్పుడు ఎక్కువ చేస్తాను. స్కూల్ నుంచి రాగానే తినడానికి బాగుంటుంది, ఆడుకోవడానికి వెళ్ళినా చాలాసేపు ఆకలి అవ్వకుండా ఉంటుంది. Thanks for watching. Recipe ఎలా ఉందో, వీడియో ఎలా ఉందో లైక్ చేసి కామెంట్ చేసి చెప్పండి. Thanks for watching. అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.